ప్రభు పేట మీ అందరికీ నా యొక్క వందనాలండి. ఈరోజు మనం ఒక పాటను పాడుకుందాం. ఈ పాటలో అర్థం ఏంటంటే, ఒక మనిషి చేసిన దేవుళ్ళు విగ్రహాలు ఏవి కూడా ఒక మనిషి పాపం నిమిత్తం ప్రాణం పెట్టలే, కానీ ఒకే ఒక్క దేవుడు, అది కూడా యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే ఒక మనిషి పాపముల నిమిత్తం తన ప్రాణాన్ని అర్పించాడు, తన రక్తాన్ని చిందించాడు. ఇంకా ఇందులో ఉన్న అర్థం, ఈ పాటలో ఉన్న అర్థం ఏంటంటే, ఆకాశమంతా సిరాతో రాసిన వర్ణించలేదు యేసు ప్రేమను. ఈ ఆకాశమంతా రాసిన ఆ ప్రేమను మనం వర్ణించలేము. అసలు ఎన్ని బుక్కులు కూడా సరిపోవండి, అంత గొప్ప ప్రేమ యేసు ప్రభుది. అంత గొప్ప ప్రేమను ఆయన కల్వరి సిలువలో చూపించిండు. మన కోసం పరలోకాన్ని వదిలిపెట్టి భూమి మీదకి వచ్చి మన నిమిత్తం, మన పాపముల నిమిత్తం తన ప్రాణాన్ని అర్పించి, తన రక్తమంతా చిందించి మన పాపాలను క్షమించడానికి విశ్వాసం ఒకటే. ఆ విశ్వాసం వల్లనే ఒక వ్యక్తి రక్షించబడుతున్నాడు. కేవలం నమ్మితే చాలు, మీరు నమ్మితే చాలు, నేను మీకోసం ప్రాణం పెట్టినానని, మీకోసం రక్తం చిందించినానని, మీ పాపంలో నా రక్తంలో కడగబడతాయని, నేను మీకోసం ప్రాణం అర్పించినానని, మీరు నన్ను నమ్మితే నేను దేవుని కుమారుడనని మీ మనస్సులో ఒప్పుకొని, మీ నోటితో ఒప్పుకొని మీరు నమ్మితే చాలు, మీరు రక్షించబడతారని యేసుప్రభు చెప్పారు. నిజంగా ఇంత గొప్ప రక్షణ అది ఈ లోకంలో ఎంతోమందికి లేదు. ఉన్నందుకు మనం సంతోషించాలి, లేని వారి గురించి మనం ప్రార్థించాలి. ఈ పాటను మనం ఇప్పుడు పాడుకుందాం. ఫస్ట్ టైం I think నేను ఎప్పుడు మ్యూజిక్తో పాడలేదు, ఒకసారి ట్రై చేద్దామని నేను మ్యూజిక్తో పాడుతున్నాను. మీరందరూ వినండి ఈ పాట, మీరు కూడా నేర్చుకోండి, చాలా బాగుంది. ఇది ఎప్పుడు రిలీజ్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేను రీసెంట్గా ఈ పాటను అయితే విన్నాను. చాలా బాగుంది. లిరిక్స్ అయితే ఎంత బాగున్నాయి, అర్థవంతంగా ఆ పాట అంత గొప్పగా ఉంది. ఆయన ప్రేమ అంత గొప్పది కాబట్టి ఆ లిరిక్స్ అంత గొప్పగా రాయబడ్డాయి.
ela padanu emi cheppanu యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందువెతికినా యేసు నామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందువెతికినా యేసు నామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే.
ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ela padanu emi cheppanu యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఆకాశమంతా సిరాతో రాసిన వర్ణించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఆకాశమంతా సిరాతో రాసిన వర్ణించలేదు యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఎందువెతికినా యేసు నామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందువెతికినా యేసు నామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ela padanu emi cheppanu యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో, నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయా. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో, నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయా. ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమునిచ్చిన జీవదాత యేసయ్యా, ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమునిచ్చిన జీవదాత యేసయ్యా. ఎందువెతికినా యేసు నామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందువెతికినా యేసు నామమే, ఎటు యేసుగానమే ఎనలేని ఆనందం, నా యేసుతో స్నేహం. ఎనలేని ఆనందం, నా యేసుతో స్నేహం. ela padanu emi cheppanu యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు.